The vaccine war ఈ నెలలో బాక్స్ ఆఫీస్ మీద దండెత్తబోతోంది. ఆల్రెడీ ట్రైలర్ దుమ్ము దులుపుతోంది. ఈ సినిమా దర్శకుడు కరెక్ట్ గా కాంట్రవర్సీనే కంటెంట్ గా ఎంచుకున్నాడంటున్నారు. వివాదంతో వసూళ్లకి welcome చెప్తున్నాడు. మరి ఈసారి సీన్ రిపీట్ అవుతుందా? Take a look.
The vaccine war మరో కశ్మీర్ ఫైల్స్ లా మారేలా ఉందా? ఆల్రెడీ ట్రైలర్ దుమ్ము దులుపుతోంది. ఈసారి కంటెంట్ ప్రెజెంట్ మీద ఫోకస్ చేయటంతో ఇదెంత పెద్ద వివాదం అవుతుందో అన్న అనుమానాలు పెరుగుతున్నాయి. వివేక్ అగ్నిహోత్రి అంటేనే వివాదం. తన సినిమాలన్నీ అలాంటి కంటెంట్స్ నే టార్గెట్ చేసుకుంటాయి. The Kashmir files అలా వచ్చి మొత్తం దేశాన్నే కుదిపేసింది. బాలీవుడ్ మొత్తం ఫ్లాప్లతో ఢీలా పడుతున్న టైంలో బ్లాక్ బస్టర్ అయింది సినిమా. కశ్మీర్ ఫైల్స్ కంటే ముందొచ్చిన తాష్కంట్ ఫైల్స్ కూడా ఇలా గతాన్ని, అందులో లోపాలను, అనుమానాలను టార్గెట్ చేసుకుని వచ్చింది. దివంగత నేత ఎల్బీ శాస్త్రి మరణం వెనుకున్న రహస్యం అంటూ ఈ సినిమా తీసి అప్పట్లో సంచలనం సృష్టించాడు వివేక్ అగ్నిహోత్రి. బాలీవుడ్లో షారూక్ సినిమాలు లేదంటే వివాదాస్పద కంటెంట్ ఉన్న మూవీసే ఆడుతున్నాయి. ఆ మధ్య the Kerala story అలా వచ్చి వందల కోట్లు కొల్లగట్టింది. ఇది వివేక్ అగ్నిహోత్రి తీయకున్న తన స్టైల్ ఆఫ్ మేకింగ్ తో వచ్చి వసూళ్ల వరద తెచ్చింది ఈ సినిమా. ఈ నెల ఇరవై ఎనిమిదిన వ్యాక్సిన్ వార్ రాబోతోంది. సలార్తో పోటీ పడాల్సిన ఈ సినిమాకు ప్రభాస్ మూవీ షాక్ ఇస్తుందన్నారు. కానీ సలార్ వాయిదాతో the vaccine వార్కే పాన్ ఇండియా లెవెల్లో రూట్ క్లియర్ అయింది. మరి ఇది మరో కశ్మీర్ ఫైల్స్ మూవీ అవుతుందో లేదో తేలేందుకు రెండు వారాల టైమే ఉంది.